నమస్తే అండి. మన ఎస్ఎన్కేలో చాలా రకాల వ్యవసాయ యంత్రాలు ఉన్నాయి కదా, దాంట్లో ఈ బుల్ ఆగ్రోకు సంబంధించిన బేలర్స్ కూడా ఉన్నాయండి. అందులో ఇది టెక్ ప్లస్ అన్నమాట. ఈ టెక్ ప్లస్ని ఎందుకు తీసుకోవాలి, దీనివల్ల మనకి యూజెస్ ఏంటి అంటే స్కేల్ ఉన్న బేలర్స్ ఉంటాయి, స్కేల్ లేని బేలర్స్ కూడా ఉంటాయి. దీంట్లో స్పెషల్గా స్కేల్ ఉండదు, సెన్సార్ ఉండదు. ఇది టెక్ ప్లస్ కాబట్టి మనకు డిజిటల్ కౌంటింగ్ మీటర్ కూడా ఉంటుంది. అసలు దీన్ని ఎందుకు తీసుకోవాలి, తీసుకోవడం వల్ల లాభాలు ఏంటి, తీసుకున్న తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలా వాడితే మనకి ఎక్కువ రోజులు అనేది దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని పూర్తి వివరాలు మా టెక్నీషియన్ శ్రీకాంత్ అనేది మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
హాయ్ అన్న, నా పేరు శ్రీకాంత్, నేను బేలర్ టెక్నీషియన్ మాట్లాడుతున్నా. ఫస్ట్ మనం ఈ ఈ డోర్లు అనేది ఎందుకు ఇప్పాలో చెప్తున్నాను. ఈ డోర్లు అనేది పెట్టుకోవడం వల్ల ఈ చైన్లకు డస్ట్ పడి ఇవన్నీ తెగిపోవడం కానీ అట్లాంటి కంప్లైంట్స్ వస్తాయి. ఈ డోర్లు తీసేయడం వల్ల డస్ట్ అనేది ఎప్పుడప్పుడు క్లియర్ అయిపోతాయి, ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోతాయి. ఇట్లా తీసుకో ఇట్లా తీసుకుంటే మన డస్ట్ అనేది పడ్డా కానీ అప్పుడప్పుడే లేచి గాలికి గాలికి వెళ్ళిపోతాయి.
అంటే నాకు ఒక డౌట్ శ్రీకాంత్, ఇప్పుడు బేలర్ గురించి చెప్పడం స్టార్ట్ చేయగానే డోర్లు తీసి ఇక్కడ పెట్టావు అంటే నార్మల్గా ఇంట్లో పెట్టుకోవడం అట్లా పెట్టుకోవడానికా, లేదంటే స్టార్ట్ చేసే ముందు డోర్లు తీయాలి అని?
చెప్పు. స్టార్ట్ చేసే స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకోవాలి, తీసి పెట్టేసుకోవాలి.
ఓకే, తీసి పెట్టేసేయాలి. అంటే డోర్లు ఉంటే ఏమైంది, స్టార్ట్ అవ్వదా, వర్క్ చేయదా,
వర్క్ చేస్తే కానీ మేడం డస్ట్ పడి చైన్లు అనేది హీట్ అవుతాయి.
హీట్ అవుతాయి.
మనం ఎంత ఆయిల్ పడ్డా కానీ, ఆటోమేటిక్ ఆయిల్ పడ్డా కానీ మనకు చైన్లు అనేవి హీట్ అయితే తెగిపోతాయి.
ఓకే
అట్లాంటి కంప్లైంట్ రాకుండా ఉండడానికి మనకు డోర్లు అనేది ఇప్పి పక్కకు పెట్టుకోవాలి.
ఓకే, ఇప్పి పక్కన పెడతాం. అంటే మన వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సెట్ చేసి పెట్టాలా, ఇట్లనే పక్కకు పెట్టేసేయాలా?
ఆ వర్క్ కంప్లీట్ అయిపోయినాక ఖచ్చితంగా సెట్ చేసి మళ్ళీ పెట్టుకోవాలి.
ఓకే, అంటే ఇంత అంటే ఆల్రెడీ అది హీట్ అయి ఉంటుంది కదా, కాసేపు ఏమైనా వెయిట్ చేయాలా, ఇమీడియట్గా పెట్టేసేయాలా?
అవును మేడం. కాసేపు వెయిట్ చేయాలి, వెయిట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది.
చేసి తర్వాత పెట్టి పెట్టేసేయాలి. కానీ కట్ట కట్టడం స్టార్ట్ చేసే ముందు మాత్రం ఖచ్చితంగా డోర్ తీసి పక్కన పెట్టి స్టార్ట్ చేయాలి.
ఖచ్చితంగా డోర్లు విప్పి పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే, దారం ఎలా ఎక్కేయాలో చూపించండి. అలానే ఈ దారంలో టూ లేయర్ త్రీ లేయర్ ఉంటుంది, అంటే రెండు యూజ్ చేసుకోవచ్చా, లేదంటే స్పెషల్గా త్రీ లేయర్ అని టూ లేయర్ అని అలా ఏమైనా యూజ్ చేయాలా?
అవును మేడం. ఆ రెండు యూజ్ చేసుకోవచ్చు మేడం. మన బుల్ ఆగ్రో కంపెనీలో రెండు దారాలు యూజ్ చేసుకోవచ్చు. మన దారం ఎట్లా ఎక్కించుకోవాలో చూపెడతారండి మీకు.
యూజ్ చేయొచ్చు.
ఫస్ట్ దారం కండి అనేది దీనికి పెట్టుకోవాలి.
ఓకే,
దీనికి పెట్టుకున్నాక ఫస్ట్ ఈ స్ప్రింగులోకి వెళ్ళి తీసుకోవాలి. ఈ స్ప్రింగులోకి వెళ్ళి తీసుకొని మనకి ఈ డోర్ ఉంది కదా, లోపలికి పోతుంది దారం. ఇందులోకి వేసినాక ఇందులో చిన్న స్ప్రింగ్ ఉంటుంది. ఆ స్ప్రింగులోకి వెళ్ళి ఈ హోల్ ఉంది కింద హోల్ ఉంటుంది, హోల్లోకి వెళ్ళి ఈ రెండు మధ్యలోకి వెళ్ళి ఈ రెండిట్ల మధ్య ఈ రెండు బోల్టాలు ఉన్నాయి కదా, దాని మధ్యలోకి వెళ్ళి యువతలు తీసుకోవాలి. యువతలు తీసుకున్నాక దీని కిందికి వెళ్ళి పైకి వేసుకోవాలి, కిందికి వెళ్ళి పైకి తీసుకోవాలి. పైకి తీసుకొని ఈ ఇది ఉంది కదా ఈ కింద రోలర్ ఇంకోటి, ఇది స్పేర్స్కి, ఇది అంటే గట్టకు దారం టైట్ రావడం లేదు అట్లా అన్నప్పుడు దీనికి వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి వెళ్ళి ఇందులోకి తీసుకొని ఇందులోకి వెళ్ళి ఇందులో తీసుకుంటే సరిపోతుంది.
అంటే నార్మల్గా పెట్టుకోకపోయినా పర్లేదా అది?
ఇందులో మేడం
శ్రీకాంత్, ఇది కట్ట టైట్ అన్నారు కదా, అంటే నార్మల్గా అది ఇక్కడ పెట్టుకోకపోయినా పర్లేదా?
పెట్టుకోకపోయినా ఏం పర్లేదు మేడం.
కానీ దార కట్ట టైట్ రావాలి అంటే దీన్ని ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇది వన్ టూ త్రీ ఇలా ఉన్నాయి కదా, సో దీనికే పెడుతున్నాం.
దాని తర్వాత అవును మేడం, అవును
సో అంటే ఇక్కడ ఇక్కడ పెట్టొద్దా?
మేడం పెట్టుకోవచ్చు మేడం. ఇది ఇందులో పెడితే ఏంటంటే ఒక కట్టకు ఇరవై సార్లు చుట్టుకుంటుంది దారం అనేది.
ఓకే
ఈ మిడిల్ దాంట్లో థర్టీన్ are fourteen fourteen చూసుకుంటుంది.
ఓకే
ఈ దాంట్లో అయితే నైనే నైన్ వస్తే మనకి ఏంటంటే కట్ట ఇచ్చుకోతుంది.
okay
ఈ దానికైతే మనం కస్టమర్ ఏదైతే ట్రాక్టర్ డ్రైవర్ ఉంటుందో అది వాళ్ళు లాస్ అయిపోతారు.
okay
అందుకనే మనం మిడిల్ దాంట్లో పెట్టుకుంటే మనకు సరిపోతుంది.
ఓకే
ఇట్లా దారం కిందికి వచ్చినాక ఇట్లా ఇందులో ఇడిచి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా
నెక్స్ట్ మధ్య మధ్యలో దారం తెగిపోతుంది అని చెప్పేసి ఎవరైనా కంప్లైంట్, దారం తెగిపోతున్నాయి అనే కాల్స్ ఏమైనా వస్తుంటాయా నీకు?
వస్తుంటాయి మేడం.
అంటే దేనికోసం తెగిపోతాయి అవి?
దారం తెగిపోయినప్పుడు ఈ ఈ స్ప్రింగ్ అనేది టెన్షనర్ తెగి తగ్గిపోతుంది. రెండు వేలు మూడు వేలు కట్టలు అయిపోయినాక ఈ టెన్షనర్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల మనకేంటంటే ఇదన్నీ రెండు ఆనుకుంటాయి.
ఓకే,
ఆనుకున్నప్పుడు దారం తెగిపోయే కంప్లైంట్లు వస్తాయి.
అప్పుడు ఏం చేయాలి?
అప్పుడు మళ్ళీ ఈ ఈ బోల్టాలు ఉన్నాయి కదా, ఈ లూజ్ are tight చేసుకుంటే సరిపోతుంది,
ఓకే ఓకే, అప్పుడు దార కట్ట ఏం దారం ఏం తెగిపోదు.
దారం తెగిపోయే కంప్లైంట్ రాదు.
ఇంకొకటి, కట్టలు కట్టినప్పుడు మధ్యలో చొట్టు వస్తుంది అనే కంప్లైంట్లు వస్తాయి కదా, అది దేని వల్ల వస్తాయి?
అవును, అది మనకు గడ్డ అనేది ఒక లెవెల్ ఉంటాయి. గడ్డి అనేది లెవెల్ ఉన్నప్పుడు ఏం కాదు, లెవెల్ లేనప్పుడు సొట్ట అనేది వస్తుంది. అట్లా కాకుండా మళ్ళీ అట్లే వస్తుందంటే అవతల అవతల సైడ్ బోల్టాలు ఉంటాయి, సిక్స్టీన్ సెవెంటీన్ నెంబరు.
ఓకే
అవి చూ అవి మనకు ఏంటంటే ఒక సమానంగా అంటే ఒక మినిమం లెవెల్ ఉండాలి. ఆ యువతల హాఫ్ ఇంచు ఎక్కడ ఉంటే అవతల హాఫ్ ఇంచు బరాబర్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే, అంటే దా కట్ట చొట్ట రావడానికి వాళ్ళ పొలం ఒక రీజన్ అయితే, అది కూడా బాగుంది అనుకుంటే ఇది ఒక రీజన్. ఇది రెండు సెట్ చేసుకుంటే మన కట్ట నార్మల్ వస్తుంది.
ఇది ఒక రీజన్, సరిపోతుంది. మన కట్ట అనేది లెవెల్గా వస్తుంది, మంచిగా వస్తుంది.
ఓకే, బేలర్ స్టార్ట్ చేసుకునే ముందు కానీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కానీ ఇంకా రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్పి.
మనం గ్రీసింగ్ ఖచ్చితంగా చేసుకోవాలి మేడం.
ఓకే,
నేను గ్రీస్ పిన్నులు ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు చూపెడతాను.
చూపించండి.
ఇక్కడ ఒకటి ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి.
ఓకే ఓకే, అంటే డైలీ మార్నింగ్ స్టార్ట్ చేసే ముందు గ్రీజ్ పెట్టుకోవాలి, చేసుకోవాలి.
ఖచ్చితంగా గ్రీసింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి ఉంటుంది.
అంటే డైలీ మార్నింగ్ స్టార్ట్ చేసుకునే ముందు అన్నారు కదా, ఒకవేళ కొంతమంది హాఫ్ డే వరకు స్టార్ట్ చేసి వదిలేస్తారు, కొంతమంది డే మొత్తం చేస్తూనే ఉంటారు, అంటే దాంతో వర్క్ చేస్తూనే ఉంటారు.
అవును మేడం,
అప్పుడు మళ్ళీ మధ్య మధ్యలో ఏమైనా గ్రీజ్ చేయాలా?
అవును. గ్రీసింగ్ అంటే నెక్స్ట్ డే చేసుకోవాలి.
అంటే ఇన్ని గంటల వరకు అని ఏం కాదు, స్టార్ట్ చేసే ముందు గ్రీజ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇవతల ఇక్కడ మూడు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇక్కడ పది, ఇక్కడ ఒకటి ఉంటుంది.
ఇంకా ఈ చైన్లకి చైన్లకి ఏమేమి చేయాలి?
చైన్లకు ఆయిల్ పడుతూనే ఉంటాం మేడం. ఆటో ఆటోమేటిక్ మనం చెప్పుకున్నాం కదా ఫస్ట్, ఆటోమేటిక్ ఆయిలింగ్ అనేది అయితేనే ఉంటుంది.
ఎక్కడ ఆయిల్ ఎక్కడ అది
అక్కడ నుంచి అంటే ఇందులో పోసుకోవాలి ఆయిల్, ఇందులో ఆయిల్ పోసుకోవాలి.
ఎంత పోయాలి?
డైలీ హాఫ్ లీటర్ పోసుకోవాలి ఖచ్చితంగా.
ఏం ఆయిల్ అది?
నార్మల్గా ఏ ఆయిల్ ఉన్నా పోసుకోవచ్చు, ఏం కాదు, పోయాల్సిందే.
డైలీ ఖచ్చితంగా హాఫ్ లీటర్ పోయాలి. పోయడం వల్ల ఏమైతే అది చైన్స్కి సరఫరా అయిపోద్ది.
చైన్కి అనేది వచ్చేస్తుంది. అంటే డోర్ లేపి లేపి కూర్చోవడం వల్ల అది అనేది ఆయిల్ పడుతూనే ఉంటుంది.
ఇక్కడ కూడా ఏదో బాక్స్ లాగా కనిపిస్తుంది, ఇదేంటి?
ఇది హైడ్రాలిక్ ఆయిల్ మేడము. మనకు అంటే మనకు హైడ్రాలిక్ లేవాలంటే ఖచ్చితంగా ఇందులో ఆయిల్ అనేది లెవెలింగ్ ఉండాలి.
ఓకే, అంటే అంటే దాన్ని కూడా డైలీ చెక్ చేసుకోవాలా, లేదంటే ఏదో సర్వీసింగ్ లాగా మధ్య మధ్యలో చేంజ్ చేసుకోవాలా?
సర్వీసింగ్ లాగా చేసుకుంటే సరిపోతుంది, దానికంటే ఎక్కువ పదివేల కట్టల తర్వాత చేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
అంటే ఎన్ని కట్టల తర్వాత ఆయిల్ చేంజ్ చేయాలి? ఇక్కడ ఇది ఒకటేనా, ఇంకెక్కడైనా ఆయిల్ చేంజ్ చేయాల్సింది ఉందా?
ఇక్కడ ఇక్కడ చేసుకోవాలి మేడం, ఇక్కడ ఫ్రంట్ గేర్ బాక్స్లో చేసుకోవాలి.
ఓకే, పదివేల కట్టల తర్వాత అక్కడొకటి ఇక్కడొకటి.
ఇందులో గిన ఆయిల్ చేంజ్ చేసుకోవాలి, గేర్ ఆయిల్.
ఓకే,
మనకు డైలీ త్రీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా డీజిల్ పెట్టి క్లీన్ చేసుకోవాలి మేడం. ఇందులో ఇందులో మనం అంటే దారం కంప్లీట్ వస్తూ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా డీజిల్ పెట్టి క్లీన్ చేసుకోవాలి.
ఎక్కడ? ఓకే, ఒక్కసారి
అది ఎట్లనో మీకు చూపెడుతుంటాను.
ఎలా క్లీన్ చేయాలో ఒక్కసారి. ఓకే
ఫస్ట్ ఈ రెండు స్క్రూలు ఇప్పుకోవాలి, ఇది ఇది
ఓకే
ఇట్లా చిన్న ప్లేట్ ఉంటుంది, అది ఇప్పుకోవాలి మనం.
ఓకే,
అది ఇప్పుకొని పక్కకు పెట్టేసి ఫస్ట్ డీజిల్ పెట్టి ఇట్లా తిప్పుకోవాలి. డీజిల్ చిన్న బాటిల్లో నుంచి పోసుకుంటా ఇట్లా పోసుకుంటా దీన్ని తిప్పుకోవాలి.
అంటే దాంట్లో పోయాలా డీజిల్? ఓకే, ఈ వీల్ని తిప్పుతూ దాంట్లో బాటిల్లో అందులో ఆయిల్ పోయాలి, డీజిల్ పోయాలి, సారీ.
దీన్ని తిప్పుకు డీజిల్ పోసుకోవాలి. డీజిల్ పోసుకున్నప్పుడు మనకు డీజిల్ అనేది పడుతుంది. తర్వాత మనం చిన్న బ్రష్ తీసుకొని దీని దీని మీద ప్లీ ఇట్లే తిప్పుకుంటూ క్లీన్ చేసుకోవాలి.
ఓకే,
క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మనకు దారం కంప్లైంట్ అంటే తెగిపోయే కంప్లైంట్ అనేది ఎక్కువగా రాదు.
ఇక్కడ కింద ఇవి పుల్లలు ఏంటి అవి?
అవి స్పోక్స్ మేడం అవి.
స్పోక్స్. ఓకే, అంటే ఇప్పుడు మనము కట్ట కట్టడానికి.
మనకు నార్మల్గా సూపర్ నోవాలో ఇవి వచ్చేసి నాలుగే ఉంటాయి. ఈ పుల్లల రాడ్లు ఉన్నాయి కదా మధ్యలో, ఆ రాడ్లు నాలుగు ఉంటాయి.
ఓకే, ఇందులో ఎన్ని వస్తాయి?
ఈ టెక్ ప్లేస్ కాబట్టి ఐదు ఉంటాయి, స్పీడ్ ఎక్కువ ఉంటాయి. ఇంకోటి అవతల సైడ్ బుష్లు ఉంటాయి super నోవాకి అయితే.
Okay okay
super Noah other వేరే బేలర్లకు బుష్లు ఉంటాయి. ఈ దానికి వచ్చేసి బేరింగ్లు ఉంటాయి. బేరింగ్లు ఉండడం వల్ల ఏంటంటే స్పీడ్ అనేది ఎక్కువ ఉంటుంది మనకు.
ఓకే,
కట్ట చుట్టుకోవడానికి ఇంకా స్పీడ్ ఎక్కువ అవుతుంది.
నెక్స్ట్ మనం స్టార్ట్ చేసినప్పుడు ట్రాక్టర్ బేలర్ టైర్లు.
ఓ ఇంచు పైకి ఉండాలి మేడం. అంటే టాక్ భూమికి టైర్కి ఓ ఇంచు గ్యాప్ ఉండాలి.
ఓకే,
ఇంచు గ్యాప్ ఉంటే ఏంటంటే పుల్లలు అనేవి కింద ఆనకుండా ఫ్రీగా తిరిగిపోతుంటాయి. కింద ఆనినాయంటే ఖచ్చితంగా పుల్లలు డ్యామేజ్, స్పోక్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక్కడ దీనికి సంబంధించి ఏదైనా కంప్లైంట్ కస్టమర్కి ఏమైనా సల్ రావట్లేదు.
ఈ ఏమైనా కంప్లైంట్ వచ్చినా సరే కస్టమరే ఈజీగా చేసుకోవచ్చు. అంటే మన దగ్గరికి రాకుండానే అతనే చేసుకోవచ్చు. ఈ నాలుగు బోల్టాలు ఇప్పితే ఇది అనేది బయటికి వచ్చేస్తుంది.
ఓకే
బయటికి వచ్చినప్పుడు ఇందులో బేరింగ్లు ఉంటాయి.
ఓకే,
ఆ బేరింగ్లు అతనే వేసుకోవచ్చు. ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు.
ఈ బేలర్ తీసుకున్నప్పుడు కస్టమర్కి మనం ఇంకేమేమి ఇస్తాం? టూల్ కిట్ అలాంటివి.
మనము క్లచ్ ప్లేట్లు వస్తాయి మేడం, స్పో పుల్లలు వస్తాయి, యూ గైడ్లు వస్తాయి, సేఫ్టీ బోల్టాలు వస్తాయి, క్లచ్ స్ప్రింగులు వస్తాయి, దానికి సంబంధించిన పానలు వస్తాయి.
ఓకే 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 ఓకే, ఇక్కడ ఏదో సర్వీస్ వీడియో స్కానర్ అని ఉంది, ఇది దేనికోసం?
తర్వాత ఒక గ్రీజ్ గన్ వస్తుంది. అంటే నార్మల్గా టెక్నికల్ వీడియోస్ దీన్ని ఈ స్కాన్ చేస్తే టెక్నికల్ వీడియోస్ వచ్చేస్తాయి మనకు.
ఓకే, ఇది తెలియని వాళ్ళకి దానికి సంబంధించిన వీడియోస్ వస్తాయంటారు.
టెక్నికల్ వీడియోస్ వస్తాయి.
ఈ బేలర్ కొనే రైతులకి ఫైనల్గా సర్వీస్ పర్సన్గా మీరు ఇంకేం చెప్తారు?
మనకు బయట ఎన్నో బేలర్లు దొరుకుతాయి మేడం.
Okay
బయట బేలర్ల కంటే మనం ఎందుకు మంచిదంటే మన స్కేల్లెస్ మోడల్ బయట ఏ బేలర్లో లేదు.
okay
scaleless model ఉన్నాయి కానీ రకరకాలు ఉన్నాయి, సెన్సార్ అని అదని ఇదని. మన దాంట్లో సెన్సార్ ఉండదు, ఏముండదు.
okay
scale ఉన్నప్పుడు ఏంటంటే చేతులు ఇరకడం కానీ అట్లాంటి ప్రాబ్లం రాకుండా మనకు ఈ స్కేల్లెస్ బేలర్ అనేది ఉపయోగపడుతుంది.
okay scaleless baler, ఈ టెక్ ప్లస్ అన్నాం కదా, దీనికి ఇంకొక స్పెషాలిటీ ఉన్నట్టుంది అది.
డోర్ ఆటోమేటిక్ లేస్తుంది, ఇంకో డోర్ ఆటోమేటిక్ లేస్తుంది.
ఓకే
ఒకటి కౌంటింగ్ అయినా బరాబర్ మనకు ఎన్ని కట్టలు అయితే అన్నే చూపెడుతుంది, ఎక్కువ తక్కువ చూపెట్టకుండా కరెక్ట్ కట్టలు చూపెడుతుంది.
ఓకే, ఎన్ని కట్టలు కట్టింది అనేది కూడా మనకు డిజిటల్ కౌంటింగ్ మీటర్లు కనిపిస్తుంది. అదేవిధంగా అమౌంట్ కూడా క్యాలిక్యులేట్ చేస్తుంది అనేది విన్నాను.
ఇప్పుడు పది కట్టలకు నాలుగు వందలు అవుతాయి, పది కట్టలకు నాలుగు వందలు అయిందని అదే చూపెడుతుంది మనకు.
ఓకే, మనం కట్టకింత అనేది ఓకే కట్టకింత అనేది యాడ్ చేసి పెడితే ఎన్ని కట్టలు కట్టినామో అమౌంట్ ఎంత అయింది అనేది అదే క్యాలిక్యులేట్ చేసి రైతుకు చూపిస్తుంది.
మనం సపరేట్ క్యాలిక్యులేటర్ చేసుకోకుండా అదే చూపెడుతుంది, అదే చూపెడుతుంది,
సో దానివల్ల ఆయన కౌంట్ చేసుకోవాల్సిన అవసరం కానీ ఇంత డబ్బులు అవుతాయి అనేది కానీ ఆయన క్యాలిక్యులేషన్ అవసరం లేదనమాట, దానిలో కనిపిస్తుంది. సో అది కూడా ఒక లాభమే అనమాట.
అందులో కనిపిస్తుంది.
సో చూసారు కదండి మన దగ్గర ఉండే ఈ బుల్ టెక్ ప్లస్ బేలర్ గురించి. ఇంకా మీకు దీనికి సంబంధించి ఇంకేమైనా సందేహాలు ఉన్నాయి అంటే మా కంపెనీ నెంబర్కి కాల్ చేయండి, double nine double six three one six three one nine నెంబర్కి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మరో యంత్ర పరికరం గురించి మనం తెలుసుకుందాము. Thank you అండి, thank you for watching.